సంఘే శక్తి కలౌ యుగే. కలియుగంలో ఎవరు గొప్ప? ధర్మం గొప్పనా, ప్రజలు గొప్పనా, మతం గొప్పనా, దేశం గొప్పనా? దేశంలో ఒకటే పద్ధతిని ఆచరించే మతము గొప్ప. దీన్ని బాగా అంతర్లీనంగా మనం ఆలోచన చేస్తే దేశంలో ఒకటే పద్ధతిని ఆచరించేటువంటి మతము గొప్ప. మతానికి కులానికి సంబంధం లేదు, మతానికి జాతికి సంబంధం లేదు, మతానికి వృత్తికి సంబంధం లేదు, మతానికి మనిషికి సంబంధం లేదు. కానీ ధర్మము చేత ఏకమైనటువంటి ఒక మతం ఉంది చూశారా, అది ఉత్కృష్టం. అంటే ధర్మము చేత ఏకం కావటము అంటే అందరూ కూడా వారి వారి పనులను నిర్వర్తించుకుంటూ దేశ సంరక్షణార్థం ఒకటిగా చేస్తారు చూసారా, దీన్ని సమైక్య మతం అని మనం పిలుస్తాం. వసుదైక కుటుంబకం, ఏక కుటుంబకం. అప్పుడు ఏముందండి? ఏకమతం. కాబట్టి ఇటువంటి తత్వాన్ని మనము పొందగలిగిన రోజున మొత్తం దేశము, మతము, మన ధర్మము మూడు కూడా ఉత్కృష్టమై ఉంటాయి. కాబట్టి అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది దేశంలో వ్యవహరించే ధర్మము ఎంతమంది ఆచరిస్తున్నారు అనేటువంటి విషయాన్ని ఏకీకృతం చేసేటువంటిదే సంప్రదాయం, ఆచారం, ఆ ఆచారంలో నివసించేటువంటి అనేక వ్యవహారాలు. కాబట్టి ఒక దేశం ఒక వ్యవహారాన్ని ఆచరిస్తూ ఉన్నది, ఆ దేశమే గొప్పది, ఆ ఆచారం గొప్పది, దీన్నంతా కూడా ముక్తకంఠంగా నడిపిస్తున్నటువంటి ధర్మము గొప్పది.